భగవద్గీతలో ఇంకొక శ్లోకం ఉంది, దాన్ని కూడా తెలుసుకుందాం. అది పండితుడి గురించి చెప్పారు. నాతో పాటు చెప్పాడు. అశోచాన్ అన్వశోచయస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన్ అగతాసూంచ నా అనుశోచంతి పండిత. అది అంటే ఒక పండితుడు అనేవాడు ఎలా ఉంటాడు, ఎలా ఉంటే వాడు పండితుడు అవుతాడు. కాషాయ బట్టలు వేస్తే పండితుడు అవుతాడా? ఇంత దొంతర పుస్తకాలు కంఠస్థ పడితే పండితుడు అవుతాడా? ఇప్పుడు నేను మంచిగా శ్లోకం చెప్పాను, శ్లోకం చెప్తే పండితుడా నేను? చెప్పండి, శ్లోకం చెప్తే పండితున్నా? గంట నుంచి అనర్గళంగా మాట్లాడుతున్నాను, అనర్గళంగా మాట్లాడితే పండితున్నా నేను? ఎవడు పండితుడు? అందరినీ సమదృష్టితో చూడగలిగిన వాడు పండితుడు. పండితా సమదర్శన ఒక చోట చెప్పాడు. ఇంకో చోట ఏం చెప్పాడు? అశోచాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన్ అగతాసూంచ నా అనుశోచంతి పండిత. గతాసూన్ అంటే ఈ ప్రపంచంలో రెండు రకాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఒకటి గతాసూన్ అంటే గతించిపోయింది. రెండోది అగతాసూన్ అంటే గతించబోయేది. మా తాతగారు ఉన్నారు, ఆయన ఏమిటి? గతాసూన్ అంటే గతించిపోయాడు. మా తండ్రి గారు ఉన్నారు, రేపే ఎల్లుండో పోతారు. ఈయన అగతాసూన్. తాతగారేమో గతాసూన్, ఈయనేమో అగతాసూన్. గతాసూన్ అగతాసూంచ నా అనుశోచంతి పండిత. గతించిన వాటి గురించి కానీ గతించబోయే వాటి గురించి కానీ ఏడుపు లేనివాడే పండితుడు, దుఃఖం లేనివాడే పండితుడు. కాబట్టి నువ్వు పండితుడుగా కాదు ఎలా తెలుస్తుంది? దుఃఖం ఉంటే పామరుడివి, దుఃఖం పోగొట్టుకుంటే పండితుడివి. ఎందుకు దుఃఖం ఉండదు పండితుడికి? ఇప్పుడు మా తండ్రి గారు పోయారనుకోండి, నాకు కొంచెం బాధ ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. కానీ దుఃఖం ఉండకూడదు. ఒక క్షణము పోయినప్పుడు బాధపడినా వెంటనే మన లోపల జ్ఞాని నిద్ర లేవాలి. అరే అందరూ పోతారు, అందరూ పోతారు, నేను కూడా పోతాను. తర్వాత ఎందుకు జ్ఞానికి దుఃఖం ఉండదంటే ఆ పోవడం ఏంటో అని తెలుసు. పోవడం అంటే ఏమిటో తెలుసు. పోవడం అంటే నాశనం అవ్వడం కాదు అని తెలుసుకున్నవాడు. పోవడం అంటే తాత్కాలికంగా ఇక్కడి నుంచి వెళ్తున్నాడు అంతే. ఇక్కడి నుంచి వెళ్తున్నాడు. నేను ఇందాక మా ఇంటి దగ్గర నుంచి వచ్చాను. నేను మా ఇంటి దగ్గర నుంచి రావడం ఏమంటారు? పోవడం అంటారు. ఇక్కడికి పోవడం అంటారు. నేను మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావడాన్ని పోవడాన్ని అక్కడ పోవడం అంటారు. నేను పోయాను, ఉన్నాను కదా, అక్కడ లేను, ఇక్కడున్నాను. అలాగే ఈ చావు అనే విషయము, ఈ పోవడం అనేది ఇక్కడి నుంచి ఇంకొక చోటుకు వెళ్ళడమే కానీ నాశనం అవడం కాదు. చనిపోవడం అంటే విడిచి వెళ్ళడము. చనిపోవడం అంటే విడిచి వెళ్ళడము. ఒక దేహాన్ని విడిచి వెళ్ళడము, ఇంకొక దేహంలో పోతుంది మరి తర్వాత.
మళ్ళీ ఇంకొక గర్భం తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, కానీ వాడు అలాగే ఉంటాడు. ఆ తెలుసుకున్నవాడు ఆయన అలాగే ఉంటానన్నప్పుడు నాకెందుకు దుఃఖం? మా తండ్రి గారు ఏమీ అవ్వట్లేదు, ఇక్కడి నుంచి ఇంకొక చోటు పోతున్నాడు అంతే అని నాకు అర్థమైనప్పుడు అది మనకి ఎలాగ అర్థమవుతుంది, ఎలాగ అనుభవానికి వస్తుంది? నేను ఆ ధ్యానం సాధన చేస్తే మనం ఆత్మ స్థితిని అనుభవానికి తెచ్చుకుంటేనే అప్పుడు అది ఎదుటిది కూడా ఆత్మని అర్థమవుతుంది. లేకపోతే ఆ ముక్కు మొహము అదే అనుకుంటాము, అది పోగానే ఏడుస్తూ కూర్చుంటాం. అలా కాకుండా దానికి ఆధారభూతమైన ఆత్మ, ఇది నేను ఆత్మని, అది కూడా ఆత్మ పదార్థమే అన్న అనుభవం వస్తే అప్పుడు దుఃఖం ఉండదు. ఆ అనుభవం ఎలా వస్తుంది? ధ్యాన సాధన ద్వారా. వేరే దారి ఉందా? లేదు. మనకి ఆత్మానుభవం ఉంది ఇంతకుముందు కూడా, తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఉంది, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఉంది. గర్భంలోకి రాకముందు మనం ఆత్మమే కదా, మనకు ఆ ప్రత్యేకమైన ఆత్మానుభవం ఏమిటి? ఆత్మమే మనం. కానీ అది మర్చిపోతాం. సో ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో, ధ్యాన సాధన చేస్తామో, మనసు శూన్యం అవుతుందో, అప్పుడు ఈ శరీరం లోపల నేను ఉంటున్నాను, ఈ శరీరం నేను కాదు అని తెలుస్తుంది.